హాయ్ అండి, welcome to my channel. నేను వినాయక చవితి రోజున ఏమేమి ప్రసాదాలు చేశానో చెప్పి చూపిస్తాను రండి. సో నేను దానికోసం ముందుగానే బియ్యము, అదే శనగపప్పు, చింతపండు, మినపప్పు వడలకి ఇవన్నీ నానబెట్టుకున్నానండి. సో ఫస్ట్ నేను బియ్యం కడిగి పెట్టేసి బియ్యాన్ని అదే రైస్ కోసం బియ్యాన్ని పెట్టుకున్నాను. సో పొంగలి కోసం బియ్యము పెసరపప్పు కలిపింది పెట్టుకున్నాను. చింతపండు కూడా కొంచెం సేపు బాయిల్ చేసుకోవడానికి ఇలా పెట్టుకున్నానండి. సో అసలు ఇప్పుడు ఒకసారి బియ్యం ఉడికిందా, అదే ఆ రైస్ ఉడికిందా లేదా చెక్ చేసుకున్నాను. సో దాని తర్వాత వచ్చేసి చింతపండు కూడా కొద్దిసేపు ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొక దాంట్లో పచ్చిశనగపప్పు వచ్చేసి నాన్న అదే ఉడకబెట్టుకున్నాను అంటే కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో. ఒక చిన్న దబర్లో ఏంటంటే పొంగలికి పెసరపప్పు బియ్యం ఉడకబెట్టుకుంటున్నాను పొంగలి కోసము. సో ఇలాగా నాలుగు పొయ్యిల మీద నాలుగు చేసుకున్నానండి. సో ఇది అయిపోయాక, రైస్ అయిపోయాక దానికోసం ఫస్ట్ నేను పోపు వేసుకున్నాను. పోపు కొద్దిగా వేడయ్యాక అవి శనగపప్పు, వేరుశనగపప్పు, పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి పక్కకు తీసి పెట్టుకునేసి ఇలాగ చింతపండు గుజ్జుని కొంచెం మళ్ళీ వేడి చేసుకున్నాను. కొద్దిగా చిక్కబడే వరకు వేడి చేసుకున్నాక దీంట్లో కొద్దిగా లైట్గా ఒక చిన్న బెల్లం ముక్క వేసేసుకొనేసి తర్వాత ఇలాగా రైస్ని దానిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నాను. ఇదో దీని ముందుగా వే వేయించుకున్న పోపును కూడా వేసేసుకొని పులిహోరను రెడీ చేసుకుంటున్నానండి. సో ఫైనల్లీ ఇలాగ పులిహోర రెడీ అయిపోయింది. దాని తర్వాత కుడుముల కోసం నేను బియ్యము, అదే బియ్యం పిండి, బెల్లము, కొద్దిగా నీళ్లు కలిపి వేసుకొని గట్టిగా చేసుకొని దాన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలాగా ఇడ్లీ ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇలాగ ఒక్కొక్కటి అంటే నేను ఎక్కువ ఈసారి చేయలేదండి, ఎందుకంటే ప్రతిసారి ఎక్కువ చేయడము అలాగ మిగిలిపోవడం అవుతుంది. కొద్దిగా ప్ర అదే దేవుడికి నైవేద్యం కోసమే చేశాను. సో దానికోసమనే దాన్ని ఇడ్లీ పాత్రలో కొద్దిగా ఆవిరికి, మనం ఇడ్లీలు ఎలా పెట్టుకుంటాం అలా అలాగా ఆవిరికి ఉడికించుకోవాలండి కుడుముల్ని. సో ఫైనల్లీ అలాగా పెట్టేశాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి కుడుములు కూడా రెడీ అయిపోయాయి. సో తర్వాత ఏంటంటే ఇలాగా అయిపోయాక నేను ఇది పొంగలి కూడా ఉడికిందా లేదా చెక్ చేసుకున్నాను. సో వినాయక చవితి రోజు పప్పు కూడా పెట్టాలండి, అంటే అన్నము, వైట్ రైస్, పప్పు కూడా పెట్టాలి వినాయక వినాయకునికి నైవేద్యంగా. సో అందుకోసం నేను టమోటా పప్పు చేశానండి. సో తర్వాత అంటే రైస్ ఐటమ్స్ అయిపోయాయి కదా, నేను నెక్స్ట్ ఏంటంటే వడలు చేసుకుందాం అనేసి మినప్పప్పు మిక్సీ ముందుగానే మిక్సీ పట్టేసుకొనేసి నానబెట్టిన మినప్పప్పుని ఇలాగ గారెలు కూడా వేసుకున్నాను. సో ఇలా గారెలు రెడీ అయిపోయాక నేను ముందుగా కుక్కర్లో శనగపప్పు నానబెట్టుకున్నాను కదండి, దాన్ని బాగా మెత్తగా స్మాష్ చేసేసుకొనేసి దానిలోనే బెల్లము, కొంచెం ఇలాచి అవన్నీ వేసేసుకొనేసి మెత్తగా చేసుకొనేసి అలాగ చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకున్నానండి. దానికోసం నేను ముందుగా ముందు అదే మినపప్పు కొంచెం ఇడ్లీ పిండిలా మెత్త అదే ఇడ్లీకి వేసుకునేటప్పుడు మినపప్పు ఎలాగ వేసుకుంటాం అలాగే మెత్తగా మిక్సీ చేసుకుని దాంట్లో కొద్దిగా బియ్యం పిండి అలా కలిపేసేసుకొనేసి ఈ రౌండ్గా చేసుకున్న బాల్స్ని వచ్చేసి అదే మినపప్పు బియ్యం పిండి కలిపిన దాంట్లో ముంచేసుకొనేసి వేయించుకున్నాను. సో కానీ కొద్దిగా జారవడం వల్ల నేను చేసిన పిండినంతా చేయలేకపోయానండి. ఒక సిక్స్ టు సెవెన్ చేశాను, ఎందుకంటే నైవేద్యం కోసం అన్నట్టు. సో ఫైనల్లీ అలాగా ఈ ప్రసాదాలన్నీ చేసుకున్నానండి. దానిలో అద్దో ఒక పూర్ణం ఒకటి పగిలింది, అందువల్ల అలాగైంది. కానీ ఫైనల్లీ ఇలా రెడీ అయిపోయాయండి అన్ని items. Please like, share, subscribe my channel. Thank you. మీరేం చేసుకున్నారో ఒకసారి కమెంట్ చేయండి వినాయక చవితి కోసం.